ఇకపై మీకు వచ్చే calls వివరాలు ఏ యాప్ అవసరం లేకుండా స్క్రీన్పై డిస్ప్లే అవుతాయని జూలై 15వ తేదీ నుంచి ఈ సేవలను ట్రాయ్ ప్రారంభించనుంది.
తెలియని వ్యక్తులు, అన్నోన్ నంబర్స్ నుండి calls వస్తే ఎవరు చేశారో తెలుసుకునేందుకు truecaller app అందుబాటులో ఉంది. దాంతోపాటు ఎన్నో యాప్స్ అందుబాటులో ఉన్నాయి. అయితే వీటిని ఉపయోగించే సమయంలో కొన్ని రకాల సమస్యలు ఎదురవుతుంటాయి. ముఖ్యంగా ఇలాంటి థర్డ్ పార్టీ యాప్స్ను ఉపయోగించే సమయంలో మీ phone calls సంబంధించిన పర్మిషన్స్ యాప్ను వాళ్లకు ఇవ్వాల్సి ఉంటుంది. మీ ఫోన్లోని కాంటాక్ట్స్తో పాటు కాల్ వివరాలను సదరు యాప్స్లో చేరుతాయి. అయితే ఇలాంటి సమస్య లేకుండా, అసలు ఏ యాప్ అవసరం లేకుండా ఇకపై అన్నోన్ నంబర్స్ నుంచి వచ్చే calls తెలుసుకోవచ్చు. ఇందుకోసమే Telecom Regulatory Authority of India కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై వచ్చే calls వివరాలు ఏ యాప్ అవసరం లేకుండా స్క్రీన్పై డిస్ప్లే అవుతాయి. దీంతో మీకు ఎవరు కాల్ చేశారో తెలుసుకోవచ్చు. జూలై 15వ తేదీ నుండి ఈ సేవలను ప్రారంభించనున్నారు.